Friends, good evening అండి. నేను Lavanya, director, Kranti Keen coaching centre, Dammaiguda నుంచి మాట్లాడుతున్నాను. సైనిక్ కోచింగ్ తీసుకున్న పిల్లలు మెరిట్తో సీట్ అలాట్మెంట్ జరిగింది. మెడికల్ రౌండ్కి వాళ్ళు డేట్స్ కూడా వచ్చాయి. మెడికల్ రౌండ్స్కి అటెండ్ కాబోతున్నారు. అయితే కోచింగ్ ఇచ్చే ముందు మెడికల్ పరంగా ఎలాంటి చెకింగ్స్ ఉంటాయి, మెడికల్స్లో స్టూడెంట్ ఫెయిల్ అయితే పరిస్థితి ఏంటి, మెడికల్స్లో ఎన్నెన్ని ఏ ఏ పార్ట్స్ని చెక్ చేస్తారు అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. చాలామంది పేరెంట్స్కి చాలా విషయాలు తెలియదు. I blindness ఒకటి, ఐ విజన్ ఒకటి, నైట్ బ్లైండ్నెస్ ఒకటి, నైట్ టెస్ట్ ఒకటి, ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉంటాయి. బిగ్ ఫుట్, ఫ్లాట్ ఫుట్ అనేవి అవన్నీ ఎట్లా చెక్ చేస్తారు అనేది మనం చూద్దాము. మీకు ఎంత మెరిట్ వచ్చినప్పటికీ మెడికల్స్లో కనుక మీరు సక్సెస్ కాకపోతే ఆ మెడికల్ రౌండ్ నుంచి మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తారు, సీటు కూడా రాదు. ఓల్డ్ సైనిక్ స్కూల్స్లో ఈ మెడికల్ టెస్ట్లు అనేవి ఖచ్చితంగా చాలా కరెక్ట్గా చెక్ చేయడం జరుగుతుంది. న్యూ సైనిక్ స్కూల్స్లో కొన్ని విషయాల్లో అయితే మీకు రిలాక్సేషన్ ఉంది. అయితే సైనిక్ స్కూల్లో మెడికల్ టెస్ట్లో I, foot and vision ఎట్లా చెక్ చేస్తారనే ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఇప్పుడు మీకు eye test, distance and near view both eyes అనేది చెక్ చేస్తారు. ఇక్కడ చాలామంది పిల్లలకు కరోనా తర్వాత కానివ్వండి, లేకపోతే ఫుడ్ డెఫిషియన్సీ కానివ్వండి, ఈ విషయాల్లో ఈ I test అనే దాంట్లో డిస్టెన్స్ కానీ నియర్ విజన్ కానీ బ్లర్ ఉండడం అనేది మనం కామన్గా గమనిస్తాం. అయితే ఎంత బ్లర్ ఉంటే మనకి డిస్క్వాలిఫై అవుతారు అనేది మీకు మెడికల్ నామ్స్ ప్రకారం అయితే పీడిఎఫ్లో ఇవ్వడం జరిగింది. అట్లనే మీరు మెడికల్ రౌండ్కి వెళ్ళినప్పుడు కన్సర్న్ హాస్పిటల్స్లో డాక్టర్స్, I doctors అనేది మీకు చెక్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ లెఫ్ట్ I ఒక విజన్ ఉంది స్టూడెంట్కి, రైట్ I ఇంకో విజన్ ఉంది. అంటే లెఫ్ట్ ఐలో +1 ఉంది, రైట్ ఐలో వచ్చేసరికి +1.5 ఆర్ఎల్స్ -2.5. రెండు ఐస్కి వేరియేషన్ ఉండొచ్చు, ఆర్ఎల్స్ రెండు ఐస్కి ఒకటే బ్లర్ ఉండొచ్చు. ఇక్కడ చూడండి, ఎంత విజన్ అనేది క్లారిటీ ఉంటే మీరు క్వాలిఫై అవుతారు, లేకుంటే విజన్ ఏ ప్రాబ్లం ఉంటే మీరు డిస్క్వాలిఫై అవుతారు అనేది చూడండి. మనము I doctor అక్కడ ఉంటారు, మీరు మెడికల్ హాస్పిటల్లో మీరు వెళ్ళినప్పుడు హాస్పిటల్లో, సో వాళ్ళు ఇలాంటి బోర్డు మీ ముందు ఉంచుతారు. దాని విజన్ మా పేరెంట్స్ అందరికీ తెలుసు. బట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ గ్రీన్ లైన్ మీకు ఎక్కడైతే కనిపిస్తుందో ఈ గ్రీన్ లైన్ అంతవరకు కూడా మీకు గ్రీన్ ఉన్న దగ్గర నుంచి మీరు క్వాలిఫై అవుతారు. అంటే 20/30, 20/20, 20/30, 20/20 like that measurements అనేవి మెడికల్స్లో ఉంటాయి. ఈ గ్రీన్ లైన్ మీకు కనిపిస్తుంది కదా, ఈ గ్రీన్ లైన్ వరకు మీకు విజన్ క్లియర్గా ఉంటే మీ విజన్ క్లియర్గా ఉన్నట్టుగా మీకు సర్టిఫై చేస్తారు. ఐలో 2 ఐస్ బ్లర్ ఉండొచ్చు, లేకపోతే ఒక్క I blur ఉన్నా కొన్ని స్కూల్స్లో ±1.5, కొన్ని స్కూల్స్లో ±1.4 దాకా కూడా విజన్ అనేది మీకు చెక్ చేయడం జరుగుతుంది. ప్లస్ కానీ మైనస్ కానివ్వండి, ఆ వాల్యూస్ దాటినట్టయితే మెడికల్స్లో స్టూడెంట్ని డిస్క్వాలిఫై చేస్తారు. అందుకే dear parents, Sainik school coaching ఇప్పించే ముందు మీరు ఒకసారి స్టూడెంట్స్కి ఐ విజన్ అనేది టెస్ట్ చేయించుకోండి. విజన్ ఎంత క్లారిటీ ఉన్నదని తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఇంకొకటి colour and night blindness test ఉంటుందండి. మ్యాక్సిమం ఇప్పుడు నైట్ బ్లైండ్నెస్ అయితే ఫుడ్ డెఫిషియన్సీతో ఉంటుంది. At now days present days అయితే మనం నైట్ బ్లైండ్నెస్ అనేది చాలా రేర్గా చూస్తున్నాం. అయితే కలర్ బ్లైండ్నెస్ అంటే ఏంటి, మీకు ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను. టాప్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ కూడా మా ఇన్స్టిట్యూట్లో 1 year back ఈ కలర్ బ్లర్ అంటే కలర్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేయకపోవడం వల్ల మెడికల్స్లో డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. అసలు కలర్ సరిగా కనిపించకపోవడం, లేకపోతే కలర్ విజన్ సరిగా లేకపోవడం అనేది what is night blindness మీకు తెలుసు. నైట్ బ్లైండ్నెస్, కలర్ బ్లైండ్నెస్. ఇప్పుడు మీకు ఇన్ కేస్ మెడికల్స్లో మీకు కలర్ విజన్ కానీ కరెక్ట్గా లేదు అనేది డౌట్ వచ్చినట్టయితే డాక్టరు ఈ టైప్ ఆఫ్ చార్ట్స్ ఇక్కడ చూడండి, colour blindness test black and వైట్కి కానీ కలర్కి కానీ ఇలాంటి చార్ట్స్ ఉంటాయి కొన్ని మీకు. ఆ చార్ట్స్ని వాళ్ళు మీకు చూపిస్తారు. చూపించినప్పుడు ఇక్కడ ఈ సర్కిల్స్లో ఉన్న ఈ బ్లాక్ అండ్ వైట్ మ్యాప్లో ఉన్న ఈ యాంగిల్స్ కావచ్చు, నంబర్స్ కావచ్చు, ఏమి ఉన్నాయి అనేది స్టూడెంట్ ఐడెంటిఫై చేయాలి. ఇలా మీకు బ్లాక్ అండ్ వైట్లో ఉన్న మ్యాప్స్ని కానీ, లేకపోతే ఈ కలర్స్లో ఉన్న నంబర్స్ కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న సింబల్స్ కానివ్వండి మీకు చూపిస్తారు. చూపించినప్పుడు స్టూడెంట్ దీంట్లో ఉన్న నంబర్ ఎంత అనేది కానీ ఐడెంటిఫై చేయలేరు అంటే మెడికల్లో డిస్క్వాలిఫై అవుతారు. దీన్ని ఏమంటారంటే కలర్ బ్లైండ్నెస్ టెస్ట్ అంటారు. నైట్ బ్లైండ్నెస్, కలర్ బ్లైండ్నెస్, ఈ రెండిట్లో ఏది ఉన్నా కానీ మెడికల్లో స్టూడెంట్ అనేది డిస్క్వాలిఫై అవుతారు. నెక్స్ట్ డిఫర్మేషన్ ఆఫ్ ఫుట్. అసలు డిఫర్మేషన్ ఆఫ్ ఫుట్ అంటే ఏంటి, ఫ్లాట్ ఫుట్ అంటే ఏంటి, నార్మల్ ఫుట్ అంటే ఏంటి, హాలో ఫుట్ అంటే ఏంటి? మెయిన్గా మీకు ఈ 3 టాపిక్స్లో అయితే లెగ్స్ని చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఫ్లాట్ ఫుట్ అంటే ఫాలెన్ ఆర్క్. ఆర్క్ అంటే లెగ్స్లో మీరు లెగ్స్ని దగ్గరగా పెట్టుకొని ఫుట్ ఫ్లోర్ మీద ఆనిచ్చి నిలబడినప్పుడు మీకున్నటువంటి యాంగిలు, ఈ యాంగిలు లెగ్ యాంగిలు స్ట్రైట్గా ఉందా లేకపోతే డౌన్ సైడ్లో ఫాల్ అవుతుందా, అప్ సైడ్లో డిస్టెన్స్ వస్తుందా అనేది చెక్ చేస్తారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా చూడండి. ఎందుకంటే fallen foot, fallen flat foot, fallen arc అంటారు. ఈ ఆర్క్ అనేది స్టార్టింగ్ నుంచి డౌన్ సైడ్కి వచ్చినప్పుడు ఇక్కడ మీకు డౌన్ సైడ్ బెండ్ అవ్వడం జరుగుతుంది. ఇట్లా ఉంటే కనుక ఇది డిస్క్వాలిఫై అవుతారు. Next normal foot. Normal foot observe చేయండి. నార్మల్ ఫుట్కి అయితే చాలా స్ట్రైట్ ఆర్క్ లైన్ ఉంది. ఎట్ the same time ఇక్కడ ఫ్లాట్ ఫ్లోర్ మీద పెట్టినప్పుడు కూడా ఫుట్ అనేది ఈ టైప్ ఆఫ్ ఇమేజ్లో ఉంటుంది. ఇది ఓకే, ఇది క్వాలిఫై అవుతారు. హాలో ఫుట్. హాలో ఫుట్ అంటే అగైన్ మనకి ఆర్క్ చూస్తే ఇక్కడ హాలో అంటే మిడిల్లో గ్యాప్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏమంటే ఈ ఫ్లోర్ మీద ఫుట్ పెట్టినప్పుడు ఈ ఫింగర్ ప్రింట్ల మిడిల్ గ్యాప్ అనేది డిసప్పియర్ అవుతుంది. ఈ ఫుట్ ప్రింట్ అనేది కరెక్ట్ రాదు. దీన్ని హాలో ఫుట్ అంటారు, హై ఆర్క్ అంటారు. ఇది కూడా డిస్క్వాలిఫై అవుతుంది. ఈ హాలో ఫుట్ ఉందా లేకపోతే ఫాలెన్ ఆర్క్ ఉందా మీరు ఎట్లా చెక్ చేయాలంటే, స్టూడెంట్ ఫుట్ని ఒక కలర్లో డిప్ చేసిన తర్వాత ఒక ప్లాట్ఫామ్ మీద, ఫ్లోర్ మీద కానివ్వండి, దేని మీద కానివ్వండి, వాళ్ళు ఇట్లా నిలబడినప్పుడు ఆ కలరు ఎలా ఫ్లోర్ మీద టచ్ అవుతుంది అనేది చూస్తే ఈ ఫుడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నట్టయితే అది మీకు తెలుస్తుంది. అది మీరు గమనించండి. నెక్స్ట్ వచ్చేసి బాడీ చెకింగ్ ఉంటుంది. ఈ స్టేజ్లో బాడీ చెకింగ్లో కూడా స్టూడెంట్ యొక్క స్కిన్, బోన్స్, టీత్, I వీటిని చెక్ చేస్తారు. స్కిన్ ఏమన్నా స్కార్స్ ఉన్నాయా, ఏమన్నా కట్స్ ఉండి దానికి సూచెస్ వేసారా, ఏమన్నా ప్రాబ్లమేటిక్గా సర్జరీస్ జరిగినాయా, బాడీ మీద ఏమన్నా స్కార్స్ ఉన్నాయా, లేకపోతే ఏమన్నా ప్రాబ్లం ఉన్నదా అనేది చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి బోన్స్. బోన్స్ ఏమైనా బోన్స్ కొందరికి బోన్స్ ఎక్కువ పెరుగుతూ ఉంటాయి, అట్లా ఉన్నాయా, బోన్స్ ఏదన్నా వంకరగా ఉన్నదా, చేతులు కానీ కాళ్ళు కానీ చాపినప్పుడు బోన్స్లో ఏమన్నా బెండింగ్స్ ఉన్నాయా, అవన్నీ చూస్తారు. టీత్ ఈ ఏజ్ వరకు ఫామ్ అయ్యే టీత్ అన్నీ ఫామ్ అయ్యాయా, కౌంట్ ఎన్ని ఉన్నాయి టీత్, హోల్స్ ఏమన్నా ఉన్నాయా, డెంటల్ ప్రాబ్లం ఏమున్నాయా అనేది డెంటల్ డాక్టర్ చెక్ చేస్తారు. ఐస్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసినాము. Blindness, colour blindness, night blindness and vision test చేయడం అనేది జరుగుతుంది. హైటు బాయ్స్ అయితే ఐబిఎస్ ఎంత ఉండాలి, ఉమెన్ అయితే ఎంత ఉండాలి అనేది హైట్ చార్ట్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా చెక్ చేస్తారు మీకు బేసిక్గా. నెక్స్ట్ వచ్చేసి what should be done before attending a medical test. మీరు మెడికల్ టెస్ట్కి అటెండ్ కావడానికి ముందు స్టూడెంట్ కొన్ని బేసిక్ నీట్నెస్ అయితే ఫాలో అవ్వాల్సి వస్తుంది. అదేంటో చూద్దాం. నేల్స్ మీరు కట్ చేసుకోవాలి చాలా నీట్గా. మీరు అటెండ్ అవుతుంది సైనిక్ స్కూల్ సీటు తెచ్చుకోవడానికి ముందు ఉండే ప్రాసెస్లో మెడికల్ కాబట్టి సైనిక్ స్కూల్ ఎప్పుడు డిసిప్లైన్గా ఉండే స్కూల్స్ ఉంటాయి కాబట్టి మీరు మెడికల్కి వెళ్ళేటప్పుడు కూడా నెయిల్స్ ట్రిమ్ చేసుకోండి, హెయిర్ కట్ చేసుకోండి, నీట్గా చిన్నగా హెయిర్ కట్ చేయించండి స్టూడెంట్స్కి. At the same time nose clean చేసుకోవాలి, ఇయర్ బడ్స్తోని ఇయర్స్ క్లీన్ చేసుకోవాలి, టీత్ నీట్గా బ్రష్ చేసుకుని టీత్ అంతా క్లీన్ చేసుకొని వెళ్ళాలి. And tongue should be also clear, మీరు టంగ్ని కూడా క్లియర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బేసిక్గా మెడికల్ టెస్ట్లో అనేది మీకు చెక్ చేయడం జరుగుతుంది. Eyes, ears, skin, nose cutting everything మీరు క్లీన్గా నీట్గా మెడికల్స్కి వెళ్ళండి. మీరు 2024 Sainik Navodaya RMS coaching రిలేటెడ్గా మీ స్టూడెంట్స్ని ప్రిపేర్ చేయాలి అనుకుంటే సైనిక్ క్రాంతి కీన్ అకాడమీని, Kranti Keen coaching centre Dammaiguda ECILలో location ఉంది. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు 9030409797కి. ఫస్ట్ బ్యాచ్ అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి. అండ్ మేము బ్రిడ్జ్ కోర్స్ ద్వారా అయితే క్లాసెస్ ఏవైనా బేసిక్స్ ప్రాబ్లం ఉన్న స్టూడెంట్స్కి ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ మేము బ్రిడ్జ్ కోర్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you.